హాయ్ అండి, నమస్తే. Welcome back to Krishi's Cuisine. ఈరోజు ఈ వీడియోలో మన పెద్దల కాలం నాటి ఎంతో రుచికరమైన, అంతకుమించి ఎంతో ఆరోగ్యకరమైన ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అది ఏంటంటే దిబ్బ రొట్టె. దిబ్బ రొట్టె, దిబ్బట్టు అనొచ్చు అనమాట. దీనికి చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ అండి. లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇస్తే చాలా బలం అండి. చాలా తక్కువ ప్రాసెస్లో తక్కువ టైంలో చేసుకునే ఈ దిబ్బ రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండిని తీసుకున్నానండి. ఇడ్లీ పిండి కనుక మీ దగ్గర లేకపోతే ఒక కప్పు మినపపప్పుకి 2 కప్పుల వరకు ఇడ్లీ రవ్వ వేసుకొని ఇలా ఇడ్లీ బ్యాటర్గా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇందులోకి ఇప్పుడు ఒక స్పూన్ వరకు జీలకర్ర తీసుకోండి. ఒక స్పూన్ వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు కరివేపాకుని ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులోకి కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు కూడా వేయొచ్చండి, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేటట్టుగా గరిటెతో కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఇలా నాన్ స్టిక్ కడాయి కానీ లేదంటే ఏదైనా ఐరన్ కడాయి ఏదైనా సరే పెట్టుకోవచ్చండి. కడాయి కాకపోయినా సరే అట్లా రేకు ఉంటుంది కదా, దానిపైన అయినా సరే చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ కడాయి చుట్టూ కూడా మొత్తం ఇలా స్ప్రెడ్ చేయాలి. ఇలా చేసిన తర్వాత మనం ఇడ్లీ బ్యాటర్ని రెడీ చేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ని ఇందులోకి యాడ్ చేయాలన్నమాట. నేను ఒకే దగ్గర ఈ విధంగా వేసుకున్నామంటే దిబ్బ రొట్టె చాలా బాగా వస్తుందండి. ఒక 3-4 గరిటెలు ఇలా వేసుకున్న తర్వాత అలా స్ప్రెడ్ చేసేసి మూతను పెట్టేసేయాలన్నమాట. మూతను పెట్టేసి ఒక 5 to 6 minutes పాటు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నామంటే మాడిపోకుండా చక్కగా కుక్ అవుతుందండి. చాలా చాలా బాగా వస్తుందన్నమాట. ఒక 5-6 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకి దీన్ని ఫ్లిప్ చేద్దాము. ఈ విధంగా చేద్దాం. చూసారు కదా, చాలా బాగా వచ్చింది కదా. రెండో వైపుకి ఫ్లిప్ చేసిన తర్వాత మూతను పెట్టుకోవద్దండి, ఎందుకంటే ఈ పైన ఉన్న ఈ క్రిస్పీ లేయర్ అనేది మెత్తబడిపోతుందన్నమాట. రెండో వైపు మాత్రం ఫ్లిప్ చేసిన తర్వాత మూత పెట్టుకోవద్దు. ఇంకా ఈ వైపు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత మరలా ఇంకో వైపు తిప్పుకుంటూ ఇలా రెండు వైపులు కూడా ఇటు అటు తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. చాలా చాలా బాగా వస్తుందండి. చాలా హెల్తీగా టేస్టీగా దిబ్బ రొట్టెని తయారు చేసుకోవచ్చు. నేను నాన్ స్టిక్ ఫ్యాన్లో చేసుకున్నాను కదా, అందుకే అస్సలు అంటుకోకుండా చాలా బాగా వచ్చిందనమాట. సో ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మన పెద్దల కాలం నాటి దిబ్బ రొట్టె చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇలా చేసుకుని మనం ఎన్ని పనులున్నా ఇంట్లో చేసుకోవచ్చు. దీన్ని అస్సలు చూడాల్సిన, దగ్గరుండి చూసుకోవాల్సిన పనే లేదండి. చాలా ఈజీగా రెడీ అయిపోయింది. దీన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని చట్నీతో అయినా సరే ఏ కూరతో అయినా సర్వ్ చేసుకోవచ్చు.
ఎలా తిన్నా సరే చాలా చాలా బాగుంటుందన్నమాట. సో నేనైతే ఇక్కడ చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఇంకా హెల్తీగా దిబ్బ రొట్టె రెడీ అయిపోయింది కదా. ఎప్పుడు దోశ, ఇడ్లీ ఇట్లా కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఫార్వర్డ్ చేసి తప్పకుండా Subscribe చేయడం మర్చిపోవద్దు.